హలో ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేసినందుకు చాలా thanks. ఇలాగే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే ఈ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు మెయిల్ ద్వారా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical. Friends, ఈరోజు వచ్చేసి మన అందరి ముంగట వచ్చేసి ఒక రెండు అప్లికేషన్ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ ఏంటంటే మీరు వాడుతున్నారు కదా, ప్రజెంట్ వాడుతున్న facebook messenger, అదేవిధంగా ఫేస్బుక్ యాప్ని అన్ఇన్స్టాల్ చేసేయండి ఫ్రెండ్స్. వెంటనే వీడేంద్రా బాబు ఎందుకు అన్ఇన్స్టాల్ చేయమంటుండు, పోయి పోయి మనకు ఎప్పుడు వాడే ఫేస్బుక్ అదేవిధంగా ఫేస్బుక్ మెసెంజర్ని రెండు చేయమంటుండ్రు, ఏమన్నా షాక్ అవుతుర్రా? కాకండి ఫ్రెండ్స్, అది ఎందుకు అన్ఇన్స్టాల్ చేయమంటున్నానో నేను ముందు ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అంతకుముందు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అదేవిధంగా నా వీడియోస్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు లైక్ చేస్తే మీకేం వచ్చేది లేదు, నాకేం వచ్చేది లేదు, జస్ట్ నాకు వచ్చేసి నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్, అంతే. అయితే ఆ రెండు యాప్స్ని ఎందుకు అన్ఇన్స్టాల్ చేయమంటున్నాను అంటే ఇక్కడ చూడండి, మెసెంజర్ ఫేస్బుక్ రెండు పెట్టాను కదా. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఈ వీటి యొక్క నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీరు ముందుగా మీ యాప్స్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్, అంటే మీరు ఇన్స్టాల్ చేసుకున్న యాప్స్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. ముందుగా అదే నేను వెళ్తాను చూడండి. ఇప్పుడు మనకు ఫేస్బుక్ కావాలి కదా, ఫేస్బుక్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది ఆల్రెడీ. మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళేసి మీకు డౌన్లోడర్స్ ఉంటాయి కదా, దీంట్లో మీరు సెర్చ్ చేయండి. ఆటోమేటిక్గా సెర్చ్ చేయకపోయినా మీకు ఆటోమేటిక్గా స్టార్టింగ్లోనే వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫేస్బుక్ వచ్చేసి 243 MB ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది అది మెసెంజర్ చూద్దాం మనం. ఇక్కడ 243 అది ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మెసెంజర్ చూసుకున్నట్లయితే చూపిస్తాను చూడండి, 1 minute. ఇక్కడ మెసెంజర్, ఇక్కడ చూడండి, మెసెంజర్ వచ్చేసి 220 MB ఉంది ఫ్రెండ్. ఇక్కడ రెండు చూసుకుంటే మనము 443 అయినా మనకు దగ్గర దగ్గర 500 MB అనేది సింపుల్గా మన ఫోన్ వచ్చేసి కన్జ్యూమ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా కన్జ్యూమ్ చేయడం ద్వారా మనకి ఏమవుతుందంటే మన బ్యాటరీ యొక్క కెపాసిటీ తగ్గి మనకు వచ్చేసి ఇది పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా బ్యాటరీ కెపాసిటీతో పాటు మన ఫోన్ పర్ఫార్మెన్స్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దాని ద్వారా మనం ఏం చేయలేం. అదేవిధంగా ఎలా మరి దీనికి సొల్యూషన్ అంటే నేను చెప్తాను చూడండి. ఇక్కడ మీరు దానికి బదులుగా ఇక్కడ ప్లే స్టోర్కి వెళ్ళేసి మీరు ఏం చేస్తారంటే facebook lite అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ లైట్ యాప్ ఉంది కదా, ఈ లైట్ యాప్స్ ఉంది కదా, రెండు లైట్ యాప్స్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే నేను చూపిస్తాను. ఎందుకంటే దీనికి దానికి డిఫరెంట్ ఏంది అసలు ఏం కథ అని. ఇక్కడ యాస్టీస్గా మీరు లైట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే 100% ఈ విధంగా ఎందుకు ఫేస్బుక్ అటాచ్ చేసిందంటే మనకు ఫేస్బుక్ ఉంటే 100% మనకు వచ్చేసి మెసెంజర్ కూడా ఉండాలి. ఎందుకంటే మెసెంజర్ని ఆటోమేటిక్గా అది వచ్చేసి అది ఫేస్బుక్లో మనకు ఆ ఫ్యూచర్ లేదు కదా, కాబట్టి మనకు మెసెంజర్ కూడా 100% కావాలి. కాబట్టి ఈ రెండు యాప్స్ని మీరు లైట్ వర్షన్లో డౌన్లోడ్ చేసుకుంటే మీకు వచ్చేసి మీ ఫోన్ పర్ఫార్మెన్స్తో పాటు మీకు టోటల్గా అనేది సింపుల్గా నడుస్తుంది ఫ్రెండ్స్. కావాలంటే ఇప్పుడు మీరు ఫేస్బుక్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకుంటారంటే జనరల్గా అందరికీ తెలిసిందే, కాకపోతే నేను చూపిస్తున్నాను.
Facebook lite అని టైప్ చేయగానే ఆటోమేటిక్గా నేను రెండు యాప్స్ని ఇన్స్టాల్ చేశాను ఫ్రెండ్స్. చేశాను కాబట్టి అది వచ్చేసి 1.5 MB ఉంటుంది, ఇది వచ్చేసి 3 MB ఏమో ఉంటుంది అంతే. అయితే దీని పర్ఫార్మెన్స్ మనం ఇప్పుడు అదే సేమ్ సెట్టింగ్లోకి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు వచ్చేసి ముందుగా మీరు ఇన్స్టాల్ చేసిన యాప్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు దానికి దీనికి డిఫరెంట్ చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు facebook lite కదా, ముందుగా డైరెక్ట్గా మనం లైట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, జస్ట్ ఇది వచ్చేసి 9 MB friends. అది చూసుకుంటే మనకు 243 MB. ఇది లైట్ వచ్చేసి 9.84 అంటే దగ్గర దగ్గర మనకు 10 MB ఎక్కడ, మనకు 240 MB ఎక్కడ, 250 దగ్గర దగ్గర అనుకోండి. అది ఎక్కడ ఇది ఎక్కడ. అదేవిధంగా ఇక్కడ మెసెంజర్ చూసుకుందాం మనం. ఇప్పుడు ఇక్కడ మెసెంజర్ చూసుకున్నట్లయితే మెసెంజర్ లైట్ చూడండి, ఇక్కడ 22 MB. అదేవిధంగా ఆ మెసెంజర్ మనం వేరే చూసుకుంటే దాంట్లో వచ్చేసి మనకు 220 MB. దానికి దీనికి డిఫరెంట్ చూడండి ఎంత ఉంది. ఈ విధంగా మీరు మీ ఫోన్లో ఆ రెండు యాప్స్ని అన్ఇన్స్టాల్ చేసేసి ఈ రెండు యాప్ని ఇన్స్టాల్ చేసుకొని వాడుకోండి ఫ్రెండ్స్. దాంట్లో ఉన్న ఫ్యూచర్సే మనకు దీంట్లో అనేది అవైలబుల్ ఉంటాయి. అంటే యాస్టీస్ అంటే ఇది లైట్ ఇంకా చాలా స్పీడ్ ఉంటుంది. మన ఫేస్బుక్ కంటే లైటే బెటర్ అని చెప్పుకోవచ్చు మనం. యాస్టీస్గా మీరు చూడండి, ఏది క్లిక్ చేసినా మనకు వచ్చేసి ఆటోమేటిక్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నడిచిపోతుంది. చూడండి ఇక్కడ మీరు ఏ స్టేటస్ చూడాలనుకున్నా ఒక సెకండ్లో నడుస్తుంది. అదేవిధంగా కొంచెం ఫేస్బుక్లో అయితే అది కొంచెము ఎంబీల్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఎక్కువసేపు అనే టైమింగ్ అనేది తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అదేవిధంగా లైట్ చూసుకున్నట్లయితే లైట్ వర్షన్ కూడా చాలా బాగుంది. దీనికి మీరు యూజ్ చేసుకున్నట్లయితే మీ ఫోన్ పర్ఫార్మెన్స్ కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా మీరు మీ ర్యామ్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నా ఫోన్లో వచ్చేసి ఇప్పుడు 4 GB RAM ఉంది, 32 GB internal ఉంది కాబట్టి నేను ఎలాగో మేనేజ్ చేస్తున్నాను, నాకు వచ్చేసి పర్వాలేదు అనుకోండి. మరి మీరే ఇప్పుడు కొంతమందికి అయితే బ్యాడ్, ఇప్పుడు మెమరీ తక్కువ ఉంటుంది, 16 GB internal ఉండొచ్చు, 1 GB 2 GB ఉన్న దాంట్లో కొంచెం అది ప్రాబ్లం అవుతుంది. ఈ విధంగా మీరు వచ్చేసి మీ మొబైల్ యొక్క స్టోరేజ్ని మీరు కన్జ్యూమ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు వచ్చేసి వీడియో హెల్ప్ఫుల్ అయ్యి మీకు నచ్చింది అనుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.